చెప్పండి. ఆరాధ్య, నిత్య, బాయ్ చెప్పండి. హాయ్. తినండి, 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 తినండి ముందు. రే, ఆ సందుల్లో కూర్చున్నా చెప్పండి, సందుల్లో వాళ్ళు. Okay, okay, okay. తోమాగాడు ఆ సందులో పోయి కూర్చుండు. ఉర్రే, ఈ లైన్ అంతా కూర్చున్నారు సందులో. ఒరే, లైన్లో బలి కూర్చున్నారు ఈ సందులో వీళ్ళు. ఓకే, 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 లాగిండి, లాగిండి, లాగిండి. తినండి, తినండి, తినండి. తినాలి, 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 అందరు తినాలి.
తినాలి, అందరూ తినాలి.
జైపాల్, తినాలి, తినాలి. బాయ్. తిను, తిను, తిను. సితారా, బాయ్ చెప్పు. ఓకే, చెప్పరా రేవంత్. స్వప్న. రే, తినాలి, తినాలి. సన్నిరాజ్, తినాలి, తినాలి.
నువ్వు తినుకో, తింటున్నా.
ఏ, కూర్చో, కూర్చో, తినిపో. యాడికి యాడికి? నీళ్ళు తీసుకో, వాటర్ తీసుకో. బాయ్, ఇటు చూడబ్బాయి. హలో పిల్లలు, ఇటు చూడండి. హాయ్ చెప్పాలి, హాయ్ అనాలి. గిద్యోన్, హాయ్ చెప్పమ్మా. హలో పిల్లలు, మీరు హాయ్ చెప్పలేదు. అందరు ఎక్కడ కూర్చున్నారా? టీములు టీములు కూర్చున్నారు ఆడబట్టిన. అందరు చెప్పండి, ఇటు చూడండి అందరూ ఒకసారి. అందరికి ప్రైజ్ లార్డ్ చెప్పండి. ఇదిగో సెల్లో చూసి అందరూ ప్రైజ్ లార్డ్ చెప్పండి అందరూ.
ఇక్కడ అమూల్య.
వీళ్ళు ప్రైజ్ లార్డ్ చెప్పండి, తినే పనిలో ఉన్నారు ముందు.
ఇక్కడ అక్షయ.
ఈడ మాత్రం వీళ్ళు కూర్చోవడం మాత్రం మళ్ళీ విచిత్రంగా కూర్చున్నారు వ్యాన్ సందులో. రూబెన్, తినండి, తినండి, తినండి. పిల్లలు ఈరోజు భలే సరదాగా మన HSPM చర్చిలో, కొండేపిలో అందరూ EBSలో పాల్గొన్నారు. మధ్యాహ్నం అందరూ సెలబ్రేషన్ చేసుకుంటూ హ్యాపీగా భోంచేస్తున్నారు అందరూ. సతీష్. ఏ, మళ్ళీ పెట్టుకోండి అమ్మా, కూర్చోరా. రే, కూర్చొని తినమ్మా, కూర్చొని తిను, కూర్చో, కూర్చో. మళ్ళీ పెట్టుకోండి. ఒకసారి అందరు చేతులు ఎట్టెత్తండి.